ఆగస్టు మంత్ వృషభ రాశి ఫలితాలు. సామాన్య ఫలితాలు. ఈ దశలో మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. గ్రహాల స్థితి వల్ల అనుకూలతలు మరియు కొంతమందికి స్వల్ప ఆటంకాలు కనిపించవచ్చు. ముఖ్యంగా ఆర్థిక మరియు కుటుంబ రంగాల్లో జాగ్రత్త అవసరము. ఆర్థిక పరిస్థితి. 1. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, కానీ అనుకోని ఆదాయం కూడా వచ్చి ఊరట ఇస్తుంది. 2. పెట్టుబడులు పెట్టే ముందు సరిగా పరిశీలించుకోవాలి. 3. అప్పుల విషయంలో జాగ్రత్త వహించుకోవాలి. కుటుంబం, సంబంధాలు. 1. కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడుతుంది. 2. కొందరికి చిన్న చిన్న విభేదాలు సంభవించవచ్చు. ఆత్మస్థైర్యంతో పరిష్కరించండి. 3. వృద్ధుల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఉద్యోగం, వ్యాపారం. 1. ఉద్యోగస్తులకు మార్పులు, ప్రమోషన్ అవకాశాలు కనిపించవచ్చు. 2. కొత్త బాధ్యతలు తీసుకోవలసి వస్తుంది. 3. వ్యాపారవేత్తలకు భాగస్వాములతో సంబంధాల్లో స్పష్టత అవసరం. ఆరోగ్యం. 1. శారీరకంగా కొన్ని అలసటలు కనిపించవచ్చు. 2. మానసిక శాంతి కోసం ధ్యానం, వ్యాయామం అవసరం. 3. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలి. శుభదినాలు ఆగస్టు 2, 5, 9 ముఖ్యమైన పనులకు అనుకూలం. పరిహార సూచనలు: శ్రీ లక్ష్మీదేవిని ఉపాసించటం ద్వారా ఆర్థిక స్థిరత్వం పొందవచ్చు.